మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
ఒకడు 8th class, ఒకడు 9th class.
ఏ స్కూల్లో చదువుతున్నారు?
ఆ గవర్నమెంట్ స్కూల్లో చదివించాండా.
ఏది ఏమైనా కానీ మన కాలేజ్ డేసే వేరు. అప్పట్లో నువ్వు నా కోసం,
అరే ఏంట్రా ఇది?
నేను ఎక్కడికి వెళ్తే నువ్వు అక్కడికి వచ్చేవాడివి. నా బర్త్డే వస్తే నీ ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇచ్చేవాడివి. నాకు లైన్ వేస్తూ నా వెనకాల పిచ్చోడి మాదిరిగా తిరిగేవాడివి. నేను కాలేజీకి వెళ్తే కాలేజీకి, ట్యూషన్కి వెళ్తే ట్యూషన్కి, గుడికి వెళ్తే గుడికి, సినిమాకి పోతే సినిమాకి, అక్కడికంతా వచ్చేవాడివి నువ్వు. ఇప్పుడు ఇది ఇలా తయారయ్యావు.
అప్పట్లో మా అమ్మ మా నాయన ఫీజు కట్టి కాలేజీకి పోయి చదువుకోపంటే చదువుకోకుండా నీ బర్త్డేలకు ఫ్రెండ్స్కు పార్టీలు ఇచ్చుకుంటా ఎక్కడ పోతే అక్కడ నీ వెనకమ్మడి పిచ్చి కుక్క మాదిరి తిరిగి చదువుకోక బేకారు బట్టి ఈ పొద్దు ఈ పొజిషన్ వచ్చింది నాకు. నాతో కలిసి డిగ్రీ చదువుకునే ఫ్రెండ్స్ ఇప్పుడు వాళ్ళ పిల్లోళ్ళు చదువుకోకుంటే ఏం చెప్తున్నారు తెలుసునా? చదువుకోకుంటే మా పఠాన్ గాని మాదిరి అడక్క తిని నా కొడుకులు తయారైనట్టు తయారవుతారని చెప్తున్నారు. నన్ను ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నారు. ఇది నా బతుకు. జీవితంలో బొద్దుంటే లవ్ చేయకూడదు, అది చదువుకునేటప్పుడు అసలు చేయకూడదు. ఉంటా.